Sugar patients fasting చేయొచ్చా? అంటే షుగర్ ఉన్నప్పుడు ఉపవాసం ఉండొచ్చా? డెఫినెట్గా ఉండొచ్చు. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. Let me explain. So మీరు ఇప్పుడు Fasting చేసినప్పుడు మీ బాడీలో ఫ్యాట్ కంటెంట్ అనేది కాన్స్టెంట్గా తగ్గుతూ ఉంటుంది. ఈ Fasting అనేది రెగ్యులర్ బేసిస్లో, అంటే తరచుగా వారానికి ఒక 2 సార్లు 3 సార్లు కూడా చేయొచ్చు. లేదు మీరు చేయగలరనుకుంటే రోజు కూడా చేయొచ్చు. ఇలా చేయటం వల్ల మీకు Visceral fat అంటే లివర్ చుట్టూ ఉండేది, పేగుల చుట్టూ ఉండేది కొవ్వు అనేది తగ్గుతుంది. దీనివల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది తగ్గి మీకు షుగర్ అండ్ లెవెల్స్ అనేవి బాగా కంట్రోల్లోకి వస్తాయి. మీ మెడికేషన్ రిక్వైర్మెంట్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. మీ అదృష్టం బాగుంటే కంప్లీట్గా ఆపేయచ్చు, Diabetes రివర్స్ కూడా అవుతుంది. హౌఎవర్ ఇవన్నీ చేయాలి అంటే మీరు ప్రాపర్ మెడికల్ గైడెన్స్తోనే చేయాలండి. ఎందుకంటే Fasting చేసేటప్పుడు సర్టన్ కాంప్లికేషన్స్ రావడానికి ఆస్కారం ఉంది. ఈ కాంప్లికేషన్స్ మీరు టైం టు టైం మీకు Fasting చేస్తున్నప్పుడు మీ ఉండే ఇబ్బందుల్ని వీటన్నిటిని మీ డాక్టర్తో డిస్కస్ చేసినప్పుడు మీ Doctor మీకు ఎలాంటి Fasting అనేది చేస్తే బాగుంటుంది, ఎన్ని రోజులు Fasting చేస్తే బాగుంటుంది, ఎన్ని గంటలు చేస్తే బాగుంటుంది, ఇవన్నీ మీతో డిస్కస్ చేసి చెప్తారు. సో మీ Doctor ప్రమేయం లేకుండా సొంత నిర్ణయం తీసుకొని Fasting చేయడం అనేది చాలా డేంజరస్. Fasting చేయండి, బట్ మెడికల్ సూపర్విజన్తో చేయండి. Doctor అందుబాటులో ఉండేటట్టుగా చూసుకొని చేయండి. Stay healthy.